ఇప్పుడు స్పోర్ట్స్ లోకి CM రేవంత్ రెడ్డి గారు దిగబోతున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
చాలా మంచిగా అనిపించింది అండి. అంత ఏజ్ లో కూడా ఒక 50 అబోవ్ ఉన్న ఏజ్ లో కూడా ఒక యువకునిలాగా మంచిగా ఫుట్బాల్ ఆడుతున్నాడు, చాలా బాగా అనిపించింది. అదే ఆయన మంచి ఆరోగ్యంగా ఉన్నాడు కాబట్టి మంచిగా ఆడుతున్నాడు. అందరూ కూడా ఆ విధంగా గేమ్స్ ఆడితే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక జిమ్ లాగా అనిపించింది రేవంత్ రెడ్డి. ఒక యువకుడికి ఉన్నటువంటి ఉత్సాహం ఉందనిపించింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫుట్బాల్ ఆడడం, రన్నింగ్ చేయడం అంత ఏజ్ లో కూడా అంటే చాలా గొప్ప విషయం.
అన్న, ఫుట్బాల్ డ్రెస్ చేసుకున్నప్పుడు ఒక స్పోర్ట్స్ డ్రెస్ లా మీకు ఎలా అనిపించాడు?
ఒక చిన్న పిల్లగాని కనిపించింది, 18 సంవత్సరాల యువకుల్ని కనిపించింది. అంత బాగా ఆడిండు, మంచిగా ఎనర్జీగా ప్రతిదీ కూడా. ఎందుకంటే మిగతా ప్లేయర్స్ తోని కూడా మంచిగా కరెక్ట్ ఆడినట్టు అనిపించింది, చాలా బాగుంది. ఏదేమైనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు అంత వయసులో కూడా ఆ ఫుట్బాల్ ఆడి అంత ఎనర్జీగా ఉన్నారంటే ఆయనకు మంచి గేమ్ మీద, ఆట మీద గేమ్ మీద అంత స్పిరిట్ ఉన్నట్టు అని చెప్పి అనుకుంటున్నాను.
ఇంతకు ముందు జోడో యాత్రలో కూడా రాహుల్ గాంధీ గారి దగ్గర ఇట్లే ఎనర్జెటిక్ గా ఉరకడం గాని అట్లా చాలా చేసిర్రు. అప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు కూడా ఏం ఎనర్జీ అబ్బా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని అన్నారు. అది మీకేమైనా తెలుసా?
అట్లనే మంచిగా ఉండి మంచిగా అట్లనే ఎనర్జీగా ఉండాలా, మంచి ఆయురారోగ్యాలతో నుండి రేవంత్ రెడ్డి గారికి ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. ఏదేమైనప్పటికీ కూడా ఆ వయసులో కూడా అంత ఎనర్జీగా ఉండి అంత గేమ్స్ అంత ఆటలలో కూడా పార్టిసిపేట్ ఒక యువకుల్లాగా పార్టిసిపేట్ చేస్తుంది కాబట్టి అది గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తుంది.
ఓకే అన్న, ఇప్పుడు స్పోర్ట్స్ డ్రెస్ చేసుకొని ఒక ప్రపంచ స్టార్ తోటి ఆడబోతున్నాడంట, దీనిపైన మీ కామెంట్స్ ఏంటి?
ఆడాలే. ఒక 18 సంవత్సరాలు 25, 18 నుంచి 25 ఏళ్ళ యువకుల్లాగా కనిపించింది. ఆ స్పోర్ట్స్ డ్రెస్ మీద మంచిగా ఉన్నాడు. ఆ విధంగా ఆ ప్రపంచంలో ఉన్నటువంటి క్రీడాకారులతో అందరితో ఆడాలా రేవంత్ రెడ్డి గారు అని కోరుకుంటున్నాను.
ఆయన గోల్ కొట్టడం మీకు ఎట్లా అనిపించింది అన్న?
చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఒక పర్ఫెక్ట్ ఆడిండు. ఒక యువతకు ఇదొక ఇప్పుడు ఈ రోజులలో యువత అందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇంటికాడ లేవగా తెల్లారి 11 గంటలకు లేచుడు, పొద్దుగాల లేచుడు కాక 11 గంటల పొద్దున్న నుంచి 11 గంటలకు లేచుడు కాదు, 11 తర్వాత లేచుడు ఇలా యువత. ఇలా ఆయన చూసి నేర్చుకుని పొద్దున 6 గంటలకు గ్రౌండ్లకి వెళ్ళండి, ఫిట్నెస్ పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఆయన ఫుట్బాల్ ఆడేటందుకే అంత యంగ్ అనిపిస్తాడు అంటారా?
100% ఫుట్బాల్ ఆడతాడు, జిమ్ కూడా చేస్తాడు కదా. అట్లా మంచి ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి ఎవరైనా కూడా. ఇలా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అంత టైము లేకుండా కూడా టైం తీసుకొని ఇలా హెల్త్ కోసం ఇంత కేరింగ్ ఉన్నాడు కాబట్టి మీరు కూడా హెల్త్ మీద కేరింగ్ పెట్టాలా. రేవంత్ రెడ్డి గారిని ఇన్స్పైర్ చేసుకుని అందరూ కూడా గ్రౌండ్లలోకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే ఇంతకు ముందు ఒక ఆఫీసర్ కూడా ఒక ఇంటర్వ్యూలో ఏమన్నాడంటే, CM రేవంత్ రెడ్డి గారు అందరిలాగా జిమ్ములు కానీ అవి ఇవి చేయడు, ఓన్లీ ఫుట్బాల్ చాలా ఇష్టం ఆయనకు అని చెప్పిండు. ఇది ఎప్పుడైనా మీరు విన్నారా?
ఇన్న ఏదేమైనప్పటికీ కూడా మంచిది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా స్పోర్ట్స్ మీద ప్రేమ ఉండడము, అదేవిధంగా తెలంగాణలో కూడా ఫుట్బాల్ డెవలప్ చేయాలా మంచిగా మీరు కూడా. ఎందుకంటే క్రీడా స్ఫూర్తి అనేది ప్రజలందరికీ, యువకులందరికీ కూడా నింపే విధంగా కూడా ఉండాలా. ఏదేమైనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో, ఈ స్పోర్ట్స్ విషయంలో మాత్రం చాలా పర్ఫెక్ట్. ఆ ఫుట్బాల్ ఆడే విధానం కూడా చాలా బాగుంది కాబట్టి మంచి అది.
ఓకే.